శ్రీ గురుభ్యో నమః. మనం గురుగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం, శుభగ్రహం అంటున్నాం, అద్భుతమైన గ్రహం అది. ఆ గ్రహం లేనిది మన జీవిత విధానంలో ఎక్కడా మనకు శుభమైన స్థితి ఏర్పడకుండా ఉంటుందన్నమాట. అయితే ఒక్కొక్క లగ్నానికి ఒక యోగం ఇస్తాడు. ఉదాహరణకి లగ్నంలో గురుడు ఉన్నాడంటే మేషలగ్నం అనుకుందాం, ఏ లగ్నమైనా గురుడు లగ్నంలో ఉన్నాడు అంటే ఒక అద్భుతమైన ఫలితం అన్నమాట. అంటే ఒక జ్ఞానము. lagnam అంటే శరీర భాగంలో తల మీద ఉన్నట్టు లెక్క. నెత్తి మీద గురువు అనే గ్రహం, చక్రగ్రహం ఉంటే ఆలోచన విధానం అంతా ఎంతో అద్భుతంగా ఉంటుంది మనిషికి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని ఏ విధంగా మార్చుకోవాలి మనకు అనుకూలంగా అనేది ఆ నెత్తి మీద ఉన్న గురువు ఒక మార్గాన్ని చూపించేస్తుంటాడు. సో గురువు లగ్నంలో ఉండడం అనేది ఒక విశేషమైన స్థితి అని చెప్తా అన్నమాట. మహా అద్భుతంగా అంటే ప్రతి సమస్యకి మార్గము పరిష్కారం అనేది మళ్ళా ఇంకోళ్ళ దగ్గర కన్సల్ట్ చేయకుండా మనలోనే మనకు ఆన్సర్ వచ్చేటట్టుగా చేసేది ఈ గురుగ్రహం అంటారు లగ్నంలో ఉంటే. అటువంటి లగ్నంలో ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడు? అక్కడ నుండి పంచమ భావము అంటే ఐదో ఇల్లు అంటే పుత్రస్థానాన్ని చూస్తాడు. సప్తమ భావము అంటే కలత్ర భావం అంటే భార్య స్థానం చూస్తాడు, భర్త భార్య స్థానం. తొమ్మిదవ భావము భాగ్యస్థానం, మనకి ఎటువంటి భాగ్యాలు కలుగుతాయి ఈ జన్మలో, ఆ భాగ్యాల మీద అతని యొక్క దృష్టి పడుతుంది. సరిపోలేదండి జీవిత విధానంతా. సంతానం బాగుంటుంది, భార్యా పిల్లలు బాగుంటారు, తర్వాత భాగ్యం నవవిధ భాగ్యాలు మనకు వస్తాయి లగ్నంలో గురుడు ఉంటే. అంటే ఆ మూడింటి మీద దృష్టి పెట్టాడంటే ఆటోమేటిక్గా మన లైఫ్ సక్సెస్ఫుల్ అయిపోయినట్టే. వాడు ఎక్కడుంటే అక్కడ నుండి పంచమ భావాన్ని చూస్తాడు, ఎక్కడుంటే అక్కడ నుండి ఏడో భావం చూస్తాడు, ఎక్కడుంటే అక్కడ నుండి తొమ్మిదో భావం చూస్తాడు. లగ్నంలో ఉన్నాడంటే ఈ మూడు భావాలు, లగ్నంలో ఉన్నాడు కాబట్టి తన భావాన్ని కూడా చూస్తాడు. అంటే ఉండే ప్రదేశంలో ఉన్నవాడు గురువు ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసుకుంటూ కూర్చుంటాడు కదండి. లక్షల మంది ప్రజలు ప్రవచనం వినాలనుకుంటారు, కానీ గురువు చెప్పేవాడు మాత్రం ఒక శుభ్రమైన ప్రదేశంలో కూర్చుని చెప్తాడు కదా. అప్పుడు అందరికీ వినాలని ఒక మైక్ పెట్టుకుంటాడు, ఒక టీవీ పెట్టుకుంటాడు, అన్నీ పెట్టుకుని ఒక చక్క ఒక ప్రదేశంలో కూర్చుంటాడు. కూర్చోగానే అందరికీ వినబడేటట్టుగా ప్రచారం అవుతుంది. అంటే వాడు ఉండే కూర్చునే స్థలంలో lagnam అంటే లగ్నంలో ఎప్పుడైతే గురువు ఉన్నాడో ఆ స్థానాన్ని శుద్ధిపరుస్తూ పంచమ సప్తమ భాగ్యస్థానాన్ని కూడా వాడు దృష్టిలో పెట్టుకుంటాడు. కాబట్టి పుత్రస్థానము, వైవాహిక జీవితానికి సంబంధించిన ప్రదేశాన్ని, భాగ్యము, నవవిధ భాగ్యాల గురించి కూడా దృష్టి పెడతాడు. కాబట్టి మొత్తం ఈ 3 + 4 4 భాగాలు, 9 12 రాసులో 4 భావాలను పూర్తిగా ఆయన కంట్రోల్లో తీసుకుంటాడు. ఆయన దృష్టితో జీవితం అద్భుతం అయిపోతుంది. చేత గురువు ఎక్కడున్నాడు? లగ్నంలో ఉండడం వల్ల సోచ్ విచారం అంటారు హిందీలో. అంటే మన ఆలోచన విధానంలోనే మార్పు కనబడుతుంది. అంటే లగ్నంలో గురుడు ఉండడం విశేషమైన స్థితిగా చెప్పుకుంటాం. కాబట్టి ఎవరి జాతకాల లగ్నంలో గురుడు ఉన్నాడో వాళ్ళందరికీ ఎంతో కొంత జ్ఞానము, ఎంతో కొంత సద్బుద్ధి ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఆ విధంగా రాజమార్గం రాజయోగం పొందడానికి అవకాశం ఉంది. అంచేత లగ్న గురుడు విశేషమైన స్థితిని ఇస్తాడు అని చెప్పుకుంటూ వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 5,00,008. Phone number 88855591478, 88855591448, 9704447001, 9704447002.